చిన్నారులు, ఈరోజు పార్ట్ 2 పుస్తకంలోని 10వ అధ్యాయంలో 2వ శ్లోకాన్ని తీసుకుందాం. నమే విదుః సురగణాః ప్రభవం న మహర్షయః అహమాదిర్హి దేవానాం మహర్షీణాం చ సర్వశః. దీని భావం ఏమనగా, దేవతా సమూహములు కానీ మహర్షులు కానీ నా ప్రభావమును ఎరగలేరు. ప్రభావము అంటే గొప్పతనాన్ని ఎరగలేరు అని. సో ఈ శ్లోకాన్ని ఎవరు ఎవరికి చెప్తున్నారు అంటే, ఈ శ్లోకాన్ని భగవంతుడు జీవుడికి అంటే మనకు తెలియజేస్తున్నాడు అనమాట. అరే, నువ్వు ప్రతి చిన్నదానికి పెద్దదానికి బాధపడాల్సిన అవసరం లేదు, అన్నిటికీ కారణం నేనే. మంచి జరిగితే అరే భగవంతుడు చేశాడు, నేను భగవంతుడిని కొలుస్తున్నాను కాబట్టి భగవంతుడు నన్ను చూశాడు, నాకు ఈ మంచి జరిగింది అంటాం. కానీ అదే ఏదో చెడు జరిగింది అనుకోండి, ఎవరో కొంతమంది భగవంతుడు చిన్న చూపు చూశాడు, చిన్న చూపు చూశాడు అని అంటారు. కానీ భగవంతుడే ఇదంతా చేశాడు అని అంటారా? అన్నారు కదా. నిజంగా భగవంతుడు చేస్తాడా అట్లా? చేస్తాడు. భగవంతుడికి మంచి చెడు అనేటివి రెండు సమానంగానే చూస్తాడు. దాన్ని ఏమంటారంటే కర్మ సిద్ధాంతము అంటారనమాట. కర్మ సిద్ధాంతం అంటే మనం చేసే పని విధాన ఫలితంనే కర్మ సిద్ధాంతము అంటారు. ఇప్పుడు చూడండి, నువ్వు సైకిల్ ఓ ట్రాఫిక్ పద్ధతిలో తొక్కు అని అంటే అలా కాకోకుండా ఉల్టాగా వచ్చి కింద పడితే ఆ నువ్వు చేసిన పని వల్లనే కదా ఆ ఫలితం నీకు దక్కిండేది, దెబ్బ అనే ఫలితం దక్కింది కదా. సో అలానే కర్మ సిద్ధాంతాన్ని ఎవరూ తప్పించుకోలేరు. నువ్వు కష్టపడి చదివావనుకోండి, నీకు మంచి మార్కులు వస్తాయి. అంటే నువ్వు కష్టపడి చదవడం అనేది ధర్మం. ధర్మం అంటే ముందు క్లాస్లో చెప్పాం కదా, ధర్మము అంటే కర్మ, కర్మ అంటే పని. నువ్వు కష్టపడి పని చేసావనుకో, నువ్వు చేసే పని ఏంటి? విద్యను అభ్యసించడం. సో అటువంటి పని నువ్వు సక్రమంగా చేసావని అంటే నీకు మంచి ఫలితం అనేది వస్తుంది. సో దాన్ని భగవంతుడు నీకు ఒక మంచి బుద్ధిని కలిగించాడు. సో నువ్వు ఆ బుద్ధిని సక్రమంగా వినియోగించుకోవాలి. లేదనుకో ఏమవుతుంది? అన్నిటికీ మనమే కారణమైపోతాం. అంటే మంచి చెడులకి కారణాలు మనమే అన్నమాట. కానీ ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడు? నువ్వు చేసే ప్రతి పనికి నేనే పర్యవేక్షకుడిని, నన్ను అర్థం చేసుకోవడం నీ వల్ల కాదు అంటారు. దీనికి ఉదాహరణ, స్కూటర్ తీయించాడు అనుకోండి. ఎవరు స్కూటర్ తీయించేది? నాన్న తీసిస్తాడు. సో కాబట్టి స్కూటర్ని తీయించగలిగే శక్తి, ఇంటిని పరిపాలించగలిగే శక్తి ఎవరికుంది? నాన్నకుంది. అదేవిధంగా స్కూల్లో చూడండి, స్కూల్లో చైర్లు కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఏవైనా కావచ్చు, దానిలో తెచ్చే శక్తి ఎవరికుంది? కరెస్పాండెంట్కు ఉంది. ఇప్పుడు అన్నిటికీ కారణం ఎవరు?
స్కూల్లో అయితే కరెస్పాండెంటు, ఇంట్లో అయితే నాన్న. మరి జగమంత కుటుంబం అన్నాడు కదా, ఈ జగమంత కుటుంబానికి గురువు, తండ్రి, నాయకుడు అన్నీ ఎవరు? భగవంతుడే. సో కాబట్టి అటువంటి భగవంతుణ్ణి అర్థం చేసుకోవడము ఎవరి వల్ల కాదు అని అంటాడు. అనుకోవాలంటే ఇప్పుడు కరెస్పాండెంట్ గారు ఉన్నారు మీ స్కూల్లో, ఆయన క్లాస్ రూమ్లోకి కొన్ని సందర్భాల్లో తెలుగు సార్ రాలేదు అని అంటే, ఏదైనా ఫిజిక్స్ సార్ రాలేదు అని అంటే క్లాస్ రూమ్లోకి వచ్చి ఫిజిక్స్ కండక్ట్ చేస్తాడు. అదే పీఈటీ సార్ రాలేదనుకోండి, గేటు దగ్గర నిలబడి అక్కడ పీఈటీ టీచర్లా పనిచేస్తాడు. అట్ the same time మీరు ఫీజులు టయానికి కట్టలేదనుకోండి, ఫీజులు కట్టలేదని గట్టిగా గద్దిస్తాడు కూడా. అంటే గద్దించడము అని అంటే పాపం మీకు కావలసిన సౌకర్యాలన్నీ కలిగించాలి అని అంటే వాళ్ళకు కూడా ఫీజులు కావాలి కదా, కరెస్పాండెంట్ గారికి కూడా. సో కాబట్టి శుతిమెత్తగా నాన్న తీసుకొని రండి అని చెప్తారన్నమాట. సో కాబట్టి అక్కడ స్కూల్లో కరెస్పాండెంట్ని అర్థం చేసుకోవడానికి ఎవరి తరం కాదు. అదేవిధంగా ఇప్పుడు నాన్న బయట ఏం చేస్తాడో మనకు తెలియదు, ఉద్యోగం చేసి వస్తాడు అని అంటారు. కానీ ఇంకా కుటుంబం కోసము ఏదో ఒక కష్టాన్ని బయట చేస్తూనే ఉంటాడు. కానీ నాన్న అదన్నీ మనకి చెప్పడు. ఇక్కడ అమ్మ కూడా గొప్పే అనుకోండి, అమ్మ లేకపోతే మరి మనము శక్తి కూడా రాదు మనకి. ఎందుకంటే అమ్మ మంచి మంచి ఐటమ్స్ చేసి మనకు పెడుతుంది కదా. మనకి దెబ్బ తగిలితేనో జ్వరం వస్తేనో మనల్ని ఆలనగా పాలనగా ప్రేమగా చూసుకునేది అమ్మ. అమ్మ ప్రేమ కంటికి కనపడుతుంది, నాన్న ప్రేమ బాధ్యత రూపంలో కనపడుతుంది అన్నమాట. సో కాబట్టి తండ్రిని కానీ తల్లిని కానీ అర్థం చేసుకోవడం కూడా కొన్ని సందర్భాల్లో ఎవరికి చేత కాదు. అదే మనం ఇందాక పోయిన క్లాస్లో చెప్పుకున్నాం, తల్లి తండ్రి గురువు దైవము అని. అంటే మన సనాతన ధర్మంలో మనం నిలదొక్కుకోవడానికి మనం పాటించవలసినది ఏంటిరా అంటే తల్లిదండ్రులను, గురువులను, భగవంతుడిని గౌరవించాలి. కానీ భగవంతుడిని ఎరగడానికి ఒకే ఒక మార్గం ఉంది, వినయ విధేయతలతో కూడిన భక్తి భావం. సో మీ కరస్పాండెంట్ గారిని కావచ్చు, మీ గురువు గారిని కానీ అర్థం చేసుకోవాలంటే ఏం చేయాలి మనము? క్రమశిక్షణతో ఉండి వారు చెప్పే మంచి మంచి విషయాలను, సబ్జెక్టులను తెలుసుకొని చదివి వాళ్ళ ముందర మనము విద్యా సంపన్నుల్లా ఉంటే వాళ్ళని మనం ఎరగవచ్చు. అదేవిధంగా భగవంతుడు కూడా అంతేనమాట. భగవంతుడిని అర్థం చేసుకోవడం కూడా చాలా కష్టము అంటాం. ఏ విధంగా భగవంతుని అర్థం చేసుకోవాలంటే ఒకే ఒక మార్గం ఏంటంటే భక్తి మార్గము.